హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలండి. ఈ పండుగ 3 రోజులు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదండి. కనుమ వచ్చేసిందో అప్పుడే అనిపిస్తుంది. ఎప్పుడు పండుగ వస్తుందో ఎప్పుడు అయిపోతుందో కూడా తెలియదు. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే పైన కొబ్బరి చెట్ల మీద చిలకలు తిరుగుతున్నాయని వీడియో అయితే తీశాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అయితే పెద్ద కొబ్బరి తోట ఉంటుందండి. కొబ్బరి తోట మీద అయితే పొద్దు పొద్దున్నే ఇలా చిలకలు అయితే వస్తాయి. చిలకలు అయితే నేను వీడియో తీసేటప్పుడు అయితే ఎగరట్లేదు. చెట్టు నిండా చాలా చిలకలు ఉన్నాయన్నమాట. సౌండ్ చేస్తున్నాయని వెళ్ళాము. వెళ్ళి అయితే మేడ మీదకి వెళ్ళి అయితే వీడియో తీసాను అనమాట. ఎదురుగానే ఉంటుంది కొబ్బరి తోట అయితే. ఇంకా కనుమ రోజు స్పెషల్స్ అయితే ఇంకేముంటాయండి, నైవేద్యాలు, కక్క ముక్క అంటారు కదా అలా అన్నమాట. మా అమ్మగారు అయితే ఇక్కడైతే నైవేద్యం కోసం బూరెలు వేయడానికి బియ్యం పప్పు అయితే నానబెట్టి ఉంచారు. పొద్దున్నే అవైతే కడుగుతున్నారు అనమాట. కడిగేసి గ్రైండర్లో వేయడానికి ఇలా అన్నీ రెడీ చేసుకుంటున్నారు. కనుమ అయితే బుధవారం వచ్చింది కదా, ఇంట్లో అందరూ తింటారు. అందుకనేసి అమ్మ ఈ రోజు అయితే నైవేద్యం పెట్టేస్తున్నారు అనమాట. మామూలుగా అయితే మంగళవారం లక్షవారం వస్తే అయితే పెట్టారన్నమాట. అంటే మంగళవారం మా హస్బెండ్ తినరు, లక్షవారం ఇద్దరం తినము. నైవేద్యం రోజు అయితే కొంచెం హడావిడి ఉంటుంది కదండి. పొద్దు పొద్దున్నే అయితే ఇవన్నీ చేసుకోవాలి కదా. అమ్మ అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ బియ్యం పప్పు అలాగే మనం బూరెల్లోకి పోపు ఉంటుంది కదా, శనగపప్పు ఇవన్నీ ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నారు. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను. అంటే కొంచెం హెల్ప్ చేయాలి కదా, అందుకనేసి ఈ రోజు అయితే కొంచెం ఎక్కువగానే పని ఉంటుంది. మామూలు రోజుని త్వరగా లెగిసినా లేకపోయినా నైవేద్యం రోజునైతే ఎర్లీగా లెగమంటారు. ఎందుకంటే నైవేద్యం త్వరగా పెట్టుకోవాలంట. 7:30 7 కల్లా నైవేద్యం అయితే పెట్టేయాలనేసి అన్నీ రెడీ చేసేసుకుంటుంది. ఇక్కడైతే గ్రైండర్లో పప్పు వేసారనమాట. ముందు ఇడ్లీకి అయితే పిండి తీస్తున్నాను, నూక కలుపుదామని. నూక అయితే పక్కన నానబెట్టాను. పిల్లల కోసం ఇడ్లీకి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. అందరూ వన్ బై వన్ అయితే ఫ్రెష్ అప్ అయిపోతాము. అమ్మ చేసి వచ్చేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు చేసి వచ్చేస్తాం. ఈలోగా మా పిల్లలు ఇద్దరు కూడా లెగిసారు. వాళ్ళ కోసం అయితే ఇక్కడ పాలు కలుపుతున్నారు అనమాట. వాళ్ళు పాలు తాగిన తర్వాత వాళ్ళు కూడా ఇంకా ఫ్రెష్ అప్ అవుతారు. ఈ రోజుతో అయితే పండగలు అయిపోయాయి కదండి. అలాగే మళ్ళీ అందరూ తిరుగు ప్రయాణాలు అయితే రెడీ అయిపోతాము. సండే వరకు అయితే హాలిడేస్ ఉన్నాయి. సండే వరకు అయితే మేము ఉంటాము. అమ్మమ్మల ఇంటికి వస్తే మాత్రం పిల్లలు కూడా అమ్మమ్మల్నే కలిపిమ్మంటారు కదా. పాలైనా సరే భోజనమైనా సరే అమ్మమ్మనే పెట్టమంటారు. వాళ్ళు కూడా మనకైతే రెస్ట్ ఇచ్చేస్తారు. మనకు కూడా ఇక్కడికి వచ్చాక ఎక్కడ లేని బద్ధకాలు అయితే వచ్చేస్తాయి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటి దగ్గర ఎంత పనైనా చేసుకుంటాం, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా బద్ధకం అనేది వచ్చేస్తుంది. ఇడ్లీ పిండి అయితే కలిపేసి ఫస్ట్ అయితే పిల్లలకి ఇడ్లీ వేసేసానండి. ఇడ్లీ వేసేసి గ్రైండర్లో మళ్ళీ బూరెలకి అయితే పిండి అయితే వేసేసాను అనమాట. బూరెలు వేయడం కోసం బియ్యం పప్పు అయితే కలిపి అయితే నానబెడతారు, అందుకని బియ్యం పప్పు వేసేసాను. నెక్స్ట్ అయితే పూర్ణం కోసం ఇలా ఉండలు చుట్టుకోవాలి కదా బూరెలకి, ఇలా పూర్ణం ఉండలు కూడా చుట్టేసాను.
ఈలోగా అయితే మా పెద్ద బాబు మా డాడీ అయితే వెళ్ళి కొబ్బరి తోటలోకి వెళ్ళి పెద్ద అరిటాకు అయితే పట్టుకొచ్చారండి. అంటే నైవేద్యంకి అరిటాకు అయితే తెచ్చుకోవాలి కదా, అరిటాకు అయితే తెచ్చారు. నెక్స్ట్ అయితే ఇక్కడ అమ్మ అయితే బూరెలు రెడీ చేస్తుంది. నేనేమో నైవేద్యం కోసం ఇలా బొట్లు అవి పెట్టుకోవాలి కదా, ఇక్కడైతే బొట్లు అవి పెడుతున్నాను. మాకైతే ఇక్కడ కోటసత్తెమ్మ తల్లి కదండి, కోటసత్తెమ్మ తల్లికి అయితే నైవేద్యం పెట్టుకుంటాము. నేనైతే నైవేద్యం కోసం అయితే ఇలా బొట్లు పెట్టేసి ముగ్గది వేసేసాను. ఇక్కడైతే అమ్మ అయితే బూరెలు వేస్తున్నారు అనమాట. ఫస్ట్ అయితే పూర్ణం బూరెలు వేసేసి నెక్స్ట్ అయితే పొంగు బూరెలు అయితే వేస్తారు. పొంగు బూరెలు ఆ రోజు తింటారు కదా పిల్లలు, అందుకనేసి పొంగు బూరెలు పూర్ణం బూరెలు రెండు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే నేను అరిటాకు వేసి అన్నీ సర్దేశాను అనమాట. పువ్వులు, అన్నం, పప్పు, అలాగే బెల్లం ముక్క, పూర్ణం బూరెలు, పొంగు బూరెలు ఇంకా వేయలేదు. పొంగు బూరెలు వేసాక కూడా పొంగు బూరెలు కూడా పెట్టాలి. అవన్నీ అమ్మ వేస్తుంటే నేనైతే ఇవన్నీ సర్దుకుంటూ వచ్చాను అనమాట. ఇవన్నీ దేవుడి దగ్గర సర్దడం ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులన్నీ నాకు అప్పచెప్తారు. ఈ వంటలు అవన్నీ పెద్దవాళ్ళు చేస్తారు కదా, మన ఇంటి దగ్గర అయితే మనమే చేసుకుంటాంలే అనుకోండి, మన అమ్మగారింటికి వచ్చినప్పుడు వాళ్ళే చేస్తారు కాబట్టి. ఇక్కడైతే బూరెలు వేస్తున్నారు. అలాగే ఇడ్లీ కూడా వేసేసాము దేవుడి దగ్గర. అలాగే ఇక్కడ కూడా దండం పెట్టుకోవాలి కదా, దేవుడి దగ్గర కూడా ఇలా పొద్దుటే అమ్మ అయితే దీపం వెలిగించేసుకుంటారు. ఫస్ట్ దీపం అయితే వెలిగించేసుకున్నారు, తర్వాత బూరెలు పట్టుకెళ్ళి పెట్టాను అనమాట. ఇలా దేవుడి దగ్గర అయితే పెట్టుకుని నేను కూడా దండం పెట్టుకుని అయితే వచ్చేసాను. నెక్స్ట్ అయితే పొంగు బూరెలు కూడా వేసేసారు. పొంగు బూరెలు కూడా వేసేసి అన్నీ పెట్టేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టేసుకున్నామండి. ఇలా ఇంకా బూరెలు అయితే వేస్తున్నారు పిల్లల కోసమని. ఇంకా ఎక్కువగా మొత్తం వేసేస్తారు కదా, అందరూ ఉంటాం కదా టిఫిన్ కోసమని ఇలా వేస్తున్నారు అనమాట. అయితే దండం పెట్టేసుకుని డాడీ అయితే కూర అయితే కొట్టించుకురావడానికి వెళ్తారు కదా, వెళ్ళారు. బూరెలు అయితే చాలా మెత్తగా చాలా బాగా వచ్చాయి. నాకైతే పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టం. అందరం కూడా అయితే దేవుడికి అయితే దండం పెట్టేసుకున్న తర్వాత అందరం టిఫిన్లు అయితే చేసామండి. టిఫిన్ చేసేసి వచ్చిన తర్వాత డాడీ అయితే లోపు కూర అయితే కొట్టించుకొచ్చేసారు. ఫస్ట్ అయితే పిల్లల కోసం చికెన్ పకోడీకి ఇలా చికెన్ అయితే మెత్తనివన్నీ తీసి ఇలా నానబెట్టి పక్కన పెట్టాను. అమ్మ ముందు ఫస్ట్ అయితే చికెన్ పకోడీ వేసుకోండి, కర్రీ ఎక్కువగా తినం మేము, ఇలాంటి పకోడీలు ఇలాంటివి అయితే తింటాము, అందుకని నానబెట్టేసి ఉంచాను అనమాట. ఇక్కడైతే నేను ఫస్ట్ చికెన్ పకోడీ వేసేస్తున్నాను. 11 ఆ టైంకి అయితే పకోడీ వేస్తున్నాను. పిల్లలు, మా హస్బెండ్, అన్నయ్య అందరూ తింటారని పకోడీ అయితే వేస్తున్నాను అనమాట. దీంట్లో కొంచెం శనగపిండి, కార్న్ఫ్లవర్, అలాగే కొంచెం వరిపిండి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం అన్నీ వేసి నానబెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత ఇలా దాంట్లో కార్న్ఫ్లవరు, శనగపిండి, కొద్దిగా వరిపిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలాంటి వెరైటీస్ అన్నీ నేనే చేస్తాను. అమ్మ అయితే వంట జోలికైతే రాదు. ఇప్పుడు వరకు అమ్మ చేసింది కదా, ఇప్పుడు నుంచి అయితే వంటలని నావమాట. ఇంకా బిర్యానీ, కర్రీ ఇవన్నీ నేనే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే వేడివేడిగా చికెన్ పకోడీ అందరం అయితే తినేసాము.
ఇవి తినేసి కూర్చున్న తర్వాత అయితే పండగకు వచ్చి నాటుకోడి తినకపోతే ఎలాగండి. ఈ లోపు డాడీ అయితే నాటుకోడి కొట్టించుకొచ్చారు. మేము ఇంకా ఆ కోడిని పక్కన పెట్టేసి ఈ కోడిని ఇప్పుడు ఏం ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తున్నాం అన్నమాట. అయితే పుంజు మాంసం అయితే కొట్టించుకొచ్చారు. పండగకు వచ్చి నాటుకోడి తినాలి కదా. అయితే నేనైతే ఇక్కడ వెజ్ బిర్యానీలా చేసేసాను అనమాట. కర్రీ వండి ఇలా బిర్యానీ చేసుకుందాం అనేసి. ఈ లోపు డాడీ నాటుకోడి కొట్టించుకొచ్చారు కదా, ఇంకా అదైతే ప్రిపేర్ చేస్తున్నాం. కుక్కర్లో నాటుకోడి కర్రీ కూడా వండేసాను. ఇది వేరేగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఈ నాటుకోడి రెసిపీ అయితే. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ బిర్యానీ అయితే చేసుకున్నాము. ఇంకా కోడి ఉంది కదా, మార్నింగ్ కొట్టించుకొచ్చిన కోడి అయితే పికిల్ పట్టుకుందామని పక్కన పెట్టేసామన్నమాట. అంటే చికెన్ పికిల్ చేసుకుందాం ఈవినింగ్ నుంచి అనేసి అనుకున్నాము. ఇక్కడ మా రెసిపీస్ అయితే చూపిస్తాను రండి. నాటుకోడి కర్రీ యమ్మీ అండ్ టేస్టీ, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే బిర్యానీ, నెక్స్ట్ అయితే ఆనియన్స్ అండ్ లెమన్, అంతేనండి, ఇంకేమీ లేవు. ఆ రోజైతే మేము లంచ్ చేయడానికి 3, 3:30 అయిందండి. ఎందుకంటే నాటుకోడి తెచ్చేటప్పటికే 1 అయింది. 1 తెచ్చిన తర్వాత అది క్లీన్ చేసుకుని వండేటప్పటికి టైం పడుతుంది కదా. మామూలు కోడి అయితే త్వరగానే ఉడికిపోతుంది. నాటుకోడి మాంసం అంటే కొంచెం కుక్కర్లో విజిల్ వేయించుకోవాలి కదా. పిల్లలకైతే ముందైతే కొంచెం వెజ్ బిర్యానీ పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే మేము చికెన్ పకోడీ అది వేసుకుని తిన్నాం కాబట్టి మాకైతే ఆకలి అనిపించలేదు. ఇలా మా కనుమ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. కక్క ముక్కతో బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.